గోదావరి నీటి ఉధృతి పెరిగింది. జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అన్ని శాఖల అధికారులకు ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశాం. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గోదావరి పొంగి పొర్లుతున్నదని, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. వరదల పట్ల జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అప్రమత్తంగా ఉండేందుకు సూచనలు, సలహాలు చేశారు. లోతట్టు గ్రామాలతో పాటు వరద ముప్పు గురైన గ్రామాలలోని గర్భిణీ స్త్రీలను ముందస్తుగా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని వైద్యశాఖ అధికారులు ఆదేశించారు. భారీ వర్షాల కారణంగా ఇండ్లు కూలిపోయే ప్రమాదమున్న గృహాల వారిని వారి ఇళ్లను ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. శిథిలావస్థలో ఉన్న ఇళ్లను ఖాళీ చేయాలని, సురక్షిత ప్రాంతాలకు తరలి రావాలని ఆయన కోరారు. భారీ వర్షాల కారణంగా జిల్లాలోని చెరువులు, కుంటలు, సరస్సులలోకి చేపల వేటకు వెళ్లే మత్స్యకారులు చేపల కోసం వెళ్లవద్దని, పొంగి పొర్లుతున్న వాగులు, వంకలు, జలపాతాల వద్దకు వారి ఆనందం కోసం సెల్ఫీలు తీయడానికి వెళ్లవద్దని అన్నారు. పై రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గోదావరి ఉధృతి పెరిగిందని, జిల్లాలోని ఏజెన్సీ మండలాలకు సంబంధించిన ప్రజలు వాగులు, వంకలు దాటడానికి ప్రయత్నించవద్దని తెలిపారు. జిల్లాలో ఎలాంటి విపత్తు ఎదురైనా జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉందని, అన్ని శాఖల అధికారులు ముందస్తు చర్యలు తీసుకుని ఉండాలని సూచించామని కలెక్టర్ తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో ఐటీడీఏ ఏటూరు నాగారంలో కంట్రోల్ రూమ్ సెల్ నెంబర్ 6309842395, 08717293246 లేదా కలెక్టరేట్లలో కంట్రోల్ రూమ్ నెంబర్ 1800 425 7109ను సంప్రదించాలని కలెక్టర్ ఆ ప్రకటనలో కోరారు. జిల్లా ప్రజలందరూ ఈ వర్షాకాలంలో జాగ్రత్తలు పాటిస్తూ వరదల పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు.
ములుగు ప్రజలందరికీ నమస్కారం. లాస్ట్ 2 డేస్ నుంచి మనకి చాలా ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయి. గోదావరి వాటర్ లెవెల్స్ కూడా రైజ్ అయింది. ఎంటైర్ అధికారిక యంత్రాంగం ఈ ఫ్లడ్ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయడానికి చాలా అప్రమత్తంగా ఫీల్డ్ లెవెల్లో తిరుగుతున్నారు. దీంట్లో భాగంగానే ఒక 2-3 హెచ్చరికలు, సూచనలు ప్రజలకి ఇవ్వాలి అని అనుకున్నాం. దాంట్లో మొదటిది, ఎవరైతే మన డిలాపిడేటెడ్ హౌసెస్ ఉన్నాయి, ఎవరైతే మన ప్రెగ్నెంట్ మహిళలు ఉన్నారు, క్రిటికల్ కేర్ కావాల్సిన సిటిజన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ మన Panchayati Raj department and health department ఇంటింటికి వెళ్ళి వాళ్ళని అప్రమత్తం చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మన అధికారిక యంత్రాంగంతో ఫస్ట్ వార్నింగ్ వస్తుందో అప్పుడు అందరూ సహకరించి లో లయింగ్ ఏరియా నుంచి సేఫ్ ఏరియాకి వెళ్ళడానికి కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాం. దీంతో పాటు మనము ఈ ఎక్కువ వాటర్ లెవెల్ రైజ్ అవుతున్న సమయంలో చాలామంది ఫిషింగ్ చేయడానికి చిన్న చిన్న బోట్లు, నాటు పడవలు తీసుకుని వాటర్లో దిగడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు అని దృష్టికి వచ్చింది. ఈ ద్వారా మీ అందరికీ కోరుకుంటున్నది ఏంటంటే, దయచేసి ఈ సమయంలో ఎవరు కూడా ఈ ఫిషింగ్ చేయడానికి కానీ, నాటు పడవలు తీసుకుని వెళ్ళడం కానీ, అండ్ ఇంకొకటి మన యువత కూడా ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం కానీ, సోషల్ మీడియాలో పెట్టుకోవడానికి కానీ, ఇవన్నీ ఆ వాటర్ దగ్గర వెళ్ళి దయచేసి చేయొద్దు. ఆ ఎంటైర్ అధికారిక యంత్రాంగంతో అందరూ కోఆపరేట్ చేయాలని నేను ఈ ద్వారా కోరుకుంటున్నాను.